తండ్రి ఆశయ సాధనకు అనుగుణంగా కళాకారులను ప్రోత్సహిస్తూ కళలను అభ్యసించుటకు షెడ్ను నిర్మించిన తనయుడు కళ- కళాకారుడైన తమ తండ్రి ఎడవల్లి దస్తగిరి ఆశయం కోసం అతని ఆరాధనను పురస్కరించుకొని కర్నూలు మండల పార్టీలోని నందనపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న తమ పొలంలో తండ్రి ఆశయాలకు అనుగుణంగా కళాకారులకు కళలను అభ్యసించడం కోసం షెడ్ను నిర్మించడం జరిగిందని తెలిపారు. తమ తండ్రి అరవై ఆరు గ్రామాలలో పగటి వేషం వేస్తూ బుర్రకథ, డ్రామాలు, వివిధ కళను ప్రోత్సహిస్తూ కళాకారులకు నేర్పుతూ గ్రామాలలో ప్రజలకు ఉత్సాహాన్ని నింపేవారని తెలిపారు. అనంతరం బేడబుడగ జంగం నాయకులు తాటికొండ నారాయణ మాట్లాడుతూ ప్రస్తుత కాలంలో తండ్రి సంపాదిస్తున్న సంపద కోసం కొడుకులు ఘర్షణలు పడుతూ కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి వస్తున్న ఈ త- తరుణంలో తమ తల్లిదండ్రుల ఆశయ సాధన కోసం కుమారులు పడుతున్న కష్టాన్ని చూసి సంతోషపడుతున్నామన్నారు. ప్రతి ఒక్కరూ తండ్రి ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని తెలిపారు.
ఇట్లా ఇద్దరు రండి. హస్త ప్రక్షాళామి, పాద ప్రక్షాళామి, నీళ్ళున్నా మళ్ళీ కొబ్బరి చిప్పల మీద వేసి హస్త ప్రక్షాళామి, పాద ప్రక్షాళామి, శుద్ధ సమర్పామి. తాంబూల సహిత ఆ తాంబూలం వాడు దాకండి. తాంబూల సహిత దక్షిణాం సమర్పామి. కర్పూర దీపం కర్పూరం వేసేది, కర్పూరం ఇచ్చేది అది నిప్పుల మీద వేయాలి.
ఓకే సార్.
వేసి తిప్పాలి.
ప్లేట్లు వేసుకురాను.
సామ్రాజ్యం భూజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశం మహారాజ్యం మహారాజ్యం ఆధిపత్యం.
ఎడవ గణాయతి జంగం ఎడవల్లి రామయ్య కుమారుడు దస్తగిరి నూట ముప్పై ఐదు సంవత్సరాలు ఇక్కడ స్థానం వేసినాడు మా నాయన, మా జయ నాయనలు ఇక్కడనే ఉండబట్టి ఒక్కటే ఇండ్లు ఫస్ట్. ఇక్కడ సుమారుగా నూట మూడు వందల ఇండ్లు తయారైనాయి సార్. మా మేము మా నాయన చనిపోయినాక మేము సమాధి కట్టుకొని సుమారు ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టుకున్నాం. అందరూ ఆరు మంది అన్నదమ్ములతో అన్యమన్నతగా కట్టుకున్నాం సార్. ఇది
వాడు చెప్తాడులే, వీడు చెప్పలేడు కానీ వాడు చెప్తాడు.
ఓకే. ఓకే.
ఈరోజు ఎడవలి దస్తగిరి కుమారులు ఆరు మంది. మేము ఆరు మంది గాను నలుగురు చనిపోవడం జరిగింది, ఇద్దరు మిగిలినాము. మా అన్నగారులు వచ్చేసి మా తండ్రి సమాధి ఇదివరలో ఇక్కడ పెట్టినారు. అది ప పగిలిపోయి అంత కుంగిపోయినది. ఆ విషయంలో దాదాపు చనిపోయి పదహైదు సంవత్సరాలు అయింది. పదహైదు సంవత్సరాల గాను ఇక్కడ మా అన్నదమ్ములు ఇద్దరు ఉన్నవారు ఇద్దరు మాత్రం చూసి దాన్ని ఇంతవరకు చాలా వరకు పెద్దగా భారీ ఎత్తున మామూలుగా షెడ్ వేయించి గ్రానైట్ బండలతో సమాధులు చేసినాము. ఆయన చేసే వృత్తి మాత్రము డ్రామాలు వేస్తూ పగటి వేషాలు వేస్తూ దగ్గర దగ్గర అంటే అరవై ఆరు పల్లెల్ల పేరు ప్రసిద్ధి గాంచిన మనిషి కాబట్టి ఆయన పేరు చెడిపోకుండా నిలబడాలని ఇక్కడ స్థిరస్థాయిగా ఉండాలని కోరుకున్నాము. మా అన్నదమ్ములు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆయన చేసే ఈ షెడ్యూల్ చేయడం దేనికి చేసినామంటే ఇక్కడ భజన బృందం కానీ డ్రామా కానీ సంగీతం కానీ ఏదైనా సరే ఎవరైనా సరే ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఇక్కడ మా అన్న కూడా నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరు వచ్చినా కూడా సంగీత విద్వాంసులు చేసుకోవచ్చునని మాకు కోరికతోని ఇట్లా చేయడం చేసినాము.
ఇక్కడ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా సరే వచ్చి ఇక్కడ మా అన్న కూడా తబలా కానీ హార్మోనియం కానీ నేర్పిస్తాడు. అదేవిధంగా వచ్చి నేర్చుకునాలని ఈ షెడ్ వేసాము. ప్రశాంతత ఉంది ఇక్కడ. ఆయనకు చిరస్థాయిగా శాశ్వతంగా పేరు నిలబడాలని చేశాము. ఇది చేయడం జరుగుతుంది.
మీ మీ పేరు మీ పేరు
నా పేరు చిన్న జమ్మన్న, ఎడవల్లి దస్తగిరి కుమారుని చిన్న జమ్మన్న, ఐదో వాణ్ణి.
ఓకే ఓకే ఓకే
ఈరోజు బేడ బుడగ జంగం జాతిలో తల్లిదండ్రులను పూజించడం, వాళ్ళ మరణానంతరం కూడా వాళ్ళని జ్ఞాపకంగా ఉంచుకొని వాళ్ళ జీవ సమాధులలో ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళు చేసిన మంచిని కొనియాడుతూ భవిష్యత్తులో కూడా ఈ యొక్క ఇంత టెక్నాలజీ.
ఓకే.
ఎడవల్లి రాములు కుమారుడు.
మా బేడాబుడగ జంగం జాతిలోనే ఒక ఆణిముత్యం లాంటి మాకు చిన్నాన్న అవుతాడు ఎడవల్లి దస్తగిరి గారు. ఆయన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు చూస్తూ ఎన్నో కళలతో అనేక గ్రామాలు కళావృత్తితో పగటి వేషాలతో పాటు హార్మోనియం నేర్పిస్తూ కొంతమందితో డ్రామాలు కూడా వేయించి మన బేడాబుడుగ జంగాల జాతి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లు సమానత్వంగా అందరూ జీవించాలనే ఉద్దేశంతో ఆయన డ్రామా మాస్టర్గా కూడా తయారయ్యి అనేక మంది శిష్యులని తయారు చేసి అనేక హరిశ్చంద్ర, అలా ఆ చింతామణి, శ్రీరామాంజనేయ యుద్ధము అనేక పెద్ద పెద్ద కళాకారుల చేత, వెల్దుర్తి వెంకట నరసింహాయుడు చేత, అనంటి ఆంజనేయుతో అనేకమైనటువంటి గుర్రపుసాల అంకయ్య గారితో, ఇప్పుడున్నటువంటి గుర్రపుసాల అంకయ్య గారితో పాటు అనేక మందిని శిష్యులని కేసీ శివారెడ్డి గారు కూడా మా దస్తగిరి చిన్నాయన గారి ప్రథమ శిష్యుడే. అక్షరాలు ఓనమాలు ఈయన దగ్గరనే నేర్చుకొని తర్వాత కేసీ శివారెడ్డి గారి దగ్గర నేర్చుకున్నటువంటి బిసి కృష్ణ గారు కూడా, ఆయన ఒక రజకుడు కులంలో పుట్టి బిసి కృష్ణ గారు కూడా మన దస్తగిరి చిన్నాయన దగ్గరనే ఓనమాలు నేర్చుకొని తర్వాత కేసీ శివారెడ్డి గారి చేత ఈ రాయలసీమ రత్నంగా కూడా పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తుల్లో వ్యక్తులని సంపాదించి పెట్టినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే అది మా చిన్నాన్న ఎడవల్లి దస్తగిరి గారు. కాబట్టి ఆయన ఎక్కడ ఉన్నా ఏ లోకాన ఉన్నా ఈరోజు కూడా వారి కుమారులైనటువంటి ఆరు మంది కుమారులు బిడ్డలు కలిసి ఆయన సమాధిని, ఆయన చనిపోయి కూడా సుమారుగా పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతున్నా కూడా తిరిగి ఆ సమాధిని పునర్జీవనం చేసి సుమారుగా నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పుడు ఈరోజు మా కులంలో బేడబుడగ జంగంగా కులస్తులుగా పెద్ద మనుషులు సంఘానికి గౌరవించే సంఘ నాయకులుగా కూడా మమ్మల్ని అందరూ కూడా పిలిపించి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు నిజంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బేడా.